ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అందుకే ఇప్పుడు మనకు మనస్సు మూడు లింక్ ఎందుకు పెడతా ఉండేది అక్కడ?
అవును.
శ్వాసను, తారకాన్ని రెండు జతపరచమని, ఆ జతపరిచే ఏ దృష్టి పెట్టమన్నాము?
అవును.
మనసును దృష్టి పెట్టమన్నాము.
అవునైనా.
మనసు ఈ రెండు ఏకంగా ఉండేటట్టు దృష్టి పెట్టమన్నాము.
అవునైనా.
వేరే వాటికి చెప్పలా, వేరే వాటికి ఎందుకంటే ఇది కేంద్ర బిందు అన్నిటికీ,
అవును. అవునైనా.
వీటన్నిటికీ మొత్తానికి గుణాలకు కానీ, అషడ్ వర్గాలకు కానీ, వాసనలకు కానీ, తత్వాలకు కానీ,
అవునైనా.
అన్నిటికీ అన్ని ఇప్పుడు ఇంతవరకు విచారం చేసినట్టు అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఆ మనసులోనే ఉన్నాయి.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ మనస్సును ఆ మనసుకు ఉండేటువంటి దృష్టి
అవునైనా.
ఇప్పుడు తారకం మీద, శ్వాస మీద ఆ జత పడేటట్టుగా పెట్టమని.
అవునైనా.
ఇప్పుడు ఆ దృష్టి ఎప్పుడైతే పెట్టలేదో
అవునైనా.
దానికి అలవాటుగా ఉండేదాన్ని పక్కకి తీసుకెళ్ళిపోతా ఉంది.
అవునైనా.
ఇంతవరకు మనం ఏదైతే బాహ్యపరమైనటువంటి అన్ని చూపించి, నేర్పించి, ఆలోచింపజేసి, ఎప్పుడు గ్రహించి, శోధించి అన్ని రకాలుగా బయటిదే.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు ఆడ నిమ్మలంగా సమయం దొరికినప్పుడు దాన్ని ఆలోచన చేసేదాన్ని తీసుకెళ్ళిపోతుంది, దాన్ని శోధించేదాన్ని తీసుకెళ్ళిపోతుంది. ఏదన్నా ఒక విషయాన్ని తీసుకొని వచ్చి
అవును.
ఆ దృష్టి అనేది మరల్చి ఇంకో దాని మీద దృష్టి పెట్టేసి చేస్తుంది.
అవునైనా.
ఇప్పుడు అక్కడ ఏమైంది, మనస్సు దేని మీదైతే తాను పెట్టాలనుకుని కూర్చున్నాడో అక్కడ నిలబడకుండా పక్క దాని మీదకి వెళ్ళిపోయింది, విషయం పోయి.
అవునైనా.
ఎందుకంటే బలం ఆ పక్క ఉంది, తాను నేర్చిపెట్టుకున్న బలం తెచ్చిపెట్టుకునింది.
అవునైనా.
ఇప్పుడు టోటల్ గా టర్న్ అయిపోతా ఉంది. ఇప్పుడు అది మనం చేయాల్సిన సాధన ఏంది?
అవునైనా.
ఇప్పుడు ఆ మనసును పూర్తిగా మనసుకుండే దృష్టిని ఇప్పుడు తారకం మీద పెట్టమని.
అవునైనా.
ఇప్పుడు ఎప్పుడైతే ఆ మనసులోనే దృష్టి పెట్టి ఇప్పుడు నిమగ్నమై అది జరగతా ఉంటే అప్పుడు ఇప్పుడు ఆ మనసులో ఈ మనసు ఎప్పుడైతే దృష్టి పెడితే ఆ మనసులోకి ఇప్పుడు తారకం ప్రవేశిస్తా ఉండ.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే ఆ మనసు అనేది మనసులోకి తారకం ప్రవేశిస్తుందో, శ్వాస గుండా అన్ని ఏకమైపోతుందో, అప్పుడు మనలో ఉండేటువంటి వాటిపైన ఆ దృష్టి అనేది నిలబడుతుంది.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే ఒక దేనిపైన దృష్టి ఎప్పుడైతే నిలబడిందో, అంటే ఉదాహరణకి
అవునైనా.
మన ఇంద్రియాలే తీసుకున్నాం.
అవునైనా.
మొట్టమొదట వీటికన్నిటికీ కేంద్రము మనం మనసును తీసుకున్నప్పుడు ఆ ఇంద్రియాలకి సంబంధించి వీటికి ఈ విశ్వాన్ని చూడగలిగేటువంటి మొత్తాన్ని చూడగలిగేటి అన్ని తెలుసుకో.
అవునైనా.
ఇప్పుడు ఈ కన్ను, ఈ దృష్టి ఉంటేనే ఇవన్నీ చూడగలిగాం.
అవునైనా.
ఇప్పుడు ఆ కన్నుతోనే మళ్ళీ విశ్వాన్ని ఇప్పుడు చూసేది నిలిపి తన అంతరంగంలోకి చూసే దృష్టి బయలుదేరుతుంది.
అవునైనా. అవునైనా. అవునైనా.
అప్పుడు తాను చూడగలుగుతాడు.
అవునైనా.
ఎప్పుడైతే బయటిది మూతేస్తాడో లోపల
అవునైనా.
ఓపెన్ అవుతుంది.
అవునైనా.
బయట చూసినంత కాలము, బయటనే నమ్ముకున్నంత కాలము లోపల ఉండేటువంటి దృష్టి మనకు తెలియపడుతుంది.
అవునైనా. అవునైనా.
అది ఎప్పుడు మూతపడిపోయే ఉంటుంది.
అవునైనా.
ఇప్పుడు బయటికి ఈ శరీరానికి ఈ కన్ను ఎంత అవసరమో, ప్రతి ఒక్క వస్తువును పట్టుకోవాలన్నా, ఒక అడుగు వేయాలన్నా, ముందుకు పోవాలన్నా,
అవునైనా. అవునైనా.
ఏమి చూడాలన్నా మొత్తానికి ఈ కన్ను ఉంటేనే ఈ సకలము చేయగలుగుతాం మనం.
అవునైనా.
ఈ మొత్తం విశ్వాన్ని తెలుసుకోగలుగుతున్నాం అంటే ప్రధాన కారణం అది ఉంటేనే అన్ని కూడా తెలియబడినాయి, అందరినీ చూడగలిగినాం, ఈ సకల సృష్టిని చూడగలిగినాం, చేయగలిగినాం, అన్ని జరుగుతా ఉన్నాయి.
అవును.
కన్ను ఉంటేనే.
అవునైనా.
కన్నే ప్రధానం. అందుకే దానికి ఆ దృష్టి అనేది ఇక్కడ ప్రధానంగా పెట్టినాడు.
అవునైనా.
ఆ దృష్టి ఉంటేనే ఈ సకల ప్రపంచాన్ని చూసినట్టుగా, విశ్వాన్ని చూసినట్టుగా.
అవునైనా.
ఈ మొత్తాన్ని తనలో చూడాలనుకున్నప్పుడు తనలో కూడా ఒక దృష్టి ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఈ దృష్టితో చూస్తేనే నేనెవరో తెలియబడింది. నేను ఎందుకు ఈ జన్మానికి వచ్చినాను, వీళ్ళు మన అమ్మ, మన నాన్న, నేను ఫలానోడిని, నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా బంధు అన్ని తెలియబడతా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చూస్తా ఉన్నాను కాబట్టి.
అవునైనా.
ఇక్కడ చూస్తా ఉన్నాం కాబట్టి ఇవన్నీ తెలియబడినట్టుగానే
అవునైనా.
ఇక్కడెవరో నేను ఫలానా వాడిని అని ప్రతి మనిషికి తెలియబడినట్టుగానే
అవునైనా.
తనను తాను ఇప్పుడు లోపలికి ప్రయాణం ఆ దృష్టిలో తెలియబడుతుంది. ఓహో, అప్పుడు తన తల్లి ఎవరు, తన తండ్రి ఎవరు, తనెవరు, ఇప్పుడు ఆ దృష్టితో చూస్తా ఉన్నాడు.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే ఆ దృష్టి స్టార్ట్ అయిందో అప్పుడు బోధపడుతుంది అసలైనటువంటి తల్లి తండ్రి తను ఎవరు. ఇక్కడ బయట ప్రపంచంలో తను ఎలా అయితే ఒక చూసి ఎలా అయితే చేస్తూ చూస్తూ తను ప్రయాణం చేస్తున్నాడో అప్పుడు లోపల తన గురించి తనకు తెలియబడుతుంది.
అవునైనా.
అప్పుడు ఈ సూర్యచంద్రాదులు తెలియబడతారు. ఈ తల్లిదండ్రులు అనేది ఎవరు, ఈ తల్లికి సంబంధించిన విషయాలు ఏమిటి, ఈ తండ్రికి సంబంధించిన విషయాలు ఏమిటి, తనకు సంబంధించిన విషయం ఏమిటి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ ఒక్క ఇంద్రియమే బయట పనిచేస్తా ఉంది.
అవునైనా.
ఆ బయట పనిచేస్తా ఉంది. ఇప్పుడు ఆ ఇంద్రియము బయట మూతేస్తే అదే ఇంద్రియము లోపల పనిచేస్తా ఉంది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు కన్ను అన్నదే రెండు విధాలుగా ఇక్కడ మనకు పని చేస్తా ఉంది.
అవునైనా.
ఇప్పుడు కన్ను ఇప్పుడు బయట చూసినంత కాలము, ఇప్పుడు ఇంతవరకు విచారణ జరిగినట్టుగా మొత్తం బాహ్యపరమైనటువంటి దృష్టితోనే మనకు మొత్తం తెలియబడినట్టుగా అవే మాట్లాడుకున్నాం.
అవును. అవును.
అదే మాదిరి ఇప్పుడు అదే దృష్టి లోపలకు చూసుకోగలిగితే
అవునైనా.
అప్పుడు ఇప్పుడు మనం అందరము జీవస్వరూపులుగా ఎలా అయితే అన్ని బయటనే మాట్లాడుకున్నట్టుగా ఆత్మస్వరూపులు ఏం చేస్తారంటే అప్పుడు లోపల జరిగేదే మాట్లాడుకుంటారు.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే ఇప్పుడు ఆత్మస్వరూపులు నిరంతరం లోపలనే చూసేది నేర్చుకున్నారు.
అవునైనా.
ఎందుకంటే ఇది అసత్యం అని తేలిపోతా ఉంది, అశాశ్వతం అని తేలిపోతా ఉంది.
అవునైనా.
శాశ్వతం ఏదో తాను చూస్తూ ఉన్నాడు, ఇప్పుడు దర్శిస్తా ఉన్నాడు. కాబట్టి జీవస్వరూపుడికి ఆత్మస్వరూపుడికి తేడా ఏమంటే ఆత్మస్వరూపుడు సత్యాన్నే చూడడానికి ఇష్టపడతాడు,
అవును. అవునైనా.
అసత్యాన్ని చూడడానికి ఇష్టపడడు.
అవునైనా.
ఆ మనసు రాదు, ఇష్టపడే తర్వాత మనసు రాదు,
అవునైనా.
ఆ దృష్టి కలగదు.
అవునైనా.
ఇప్పుడు అదే ఇప్పుడు ఆత్మస్వరూపుడు ఏం చేస్తాడు, అప్పుడు ఆత్మస్వరూపులంతా కూడా ఎప్పుడు కలుసుకున్నా తన యొక్క లోపల అంతరంగంగా చూసేది,
అవునైనా.
దాని యొక్క వివరాలు, దాని యొక్క ఇది, దాని యొక్క స్థితిగతులు, ఏం చూస్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది అప్పుడు మాట్లాడుకుంటారు.
అవునైనా.
ఇప్పుడు మనం జీవస్వరూపులుగా ఉండేటువంటి, అంటే మనం ఇంతకాలం ఏదైతే చూసి చేస్తున్నామో అవే మాట్లాడుకున్నట్టుగా.
అవునైనా.
ఇప్పుడు మన ఆత్మస్వరూపులకు లోపలికి వెళ్ళేదానికి ఏ కన్ను అయితే ఇప్పుడు ఆ దృష్టి ప్రధానమైంది, ఆ దానికి మనసు కేంద్రమైంది, వీటికి అన్నిటికీ మూలమైంది.
అవునైనా. అవును.
ఇప్పుడు ఆ దృష్టి మారాలంటే ఏది అవసరము? తారకం.
అవునైనా.
తారకమే. ఆ తారకం ఏం చేసింది? ఆ దృష్టిని మారుస్తా ఉంది.
అవునైనా.
అందుకే దీన్ని మూతేస్తా ఉంది. దీన్ని ఇది మూతేస్తేనే తారకం బయలుదేరుతా ఉంది.
అవునైనా.
తారకాన్ని పట్టుకుంటున్నాం. ఇది మూత వేయలేదు, తారకాన్ని పట్టుకోలేకపోతున్నాం.
అవునైనా.
అప్పుడు స్మరించగలుగుతున్నాం కానీ పట్టుకోలేకపోతున్నాం.
అవునైనా.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ దృష్టితో మనము బయట దృష్టితో చూస్తూ చేస్తున్నప్పుడు మనకు స్మరణ జరుగుతా ఉందే కానీ ఈ మూడు ఏకం చేయలేకపోతున్నాం కదా.
అవునైనా. అవునైనా. అవునైనా.
స్మరించగలుగుతామే కానీ ఏకం చేయలేకపోతున్నాం.
అవునవునైనా.
ఎందుకంటే ఇక్కడ నాలుగో తోడైపోయింది.
అవును.
ఎందుకంటే కన్ను ఏం చేస్తా ఉంది? విశ్వాన్ని చూస్తా ఉంది,
అవునండి.
బయట చూస్తా ఉంది.
అవునండి.
ఎప్పుడైతే బయట చూస్తా ఉందో కన్ను చూసేటప్పుడు ఇంకా మనసు చలనంతో కూడింది కాబట్టి అది కదిలిస్తానే ఉంటుంది.
అవునండి.
ఇప్పుడు ఆ కదిలించేది ఉండకూడదు కాబట్టి ఆ కన్ను అనేది మూత వేసేసి లోపల దృష్టిని ఓపెన్ చేయాలి.
అవునండి.
ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నటువంటి విషయమే తర్వాత ఏమవుతుందంటే తాను పూర్తి ఒక ఆత్మస్వరూపుడిగా మారిన తర్వాత లోపల దర్శనం జరిగిన తర్వాత
అవునండి. అవునండి. అవునండి.
అప్పుడు బయట కూడా తాను చూసినా కూడా చలింపబడదు.
అవునండి.
బయట చూస్తా కూడా తాను నిరంతరం తారకంలో ఉన్నా కూడా
అవునండి.
అన్ని చూస్తానే ఉంటాడు, చలింపబడడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు సాధనలో ఉన్నాం కాబట్టి చలింపబడతాం, కానీ సాధన పూర్తయిన తర్వాత అవి చలింపబడదు,
అవునండి. అవునండి.
దృష్టి మారిపోయింది.
అవునండి.
ఇప్పుడు అంతర్దృష్టి బాహ్య దృష్టి కూడా మారిపోయింది.
అవునండి. అప్పుడు నాయనా అప్పుడు అప్పుడు నాయన
ఇప్పుడు బయట చూసినట్టువే మాట్లాడుకున్నట్టుగా మనం లోపల ఆలోచన చేసుకుంటే కొనుక్కొని కూడా ఆలోచన చేసుకుంటా ఉంటాం,
అవునండి.
ఆలోచన చేసుకుంటా అవే స్వప్నాలు చేసుకుంటా ఉంటాం.
అవును.
ఇప్పుడు నిరంతరం లోపల ఎప్పుడైతే తయారైపోయినాడో, లోపల ఆత్మస్వరూపంగా మారిపోయినాడో, ఇప్పుడు బయట చూసినా కూడా తన దృష్టి ఏ విధంగా చూస్తా ఉన్నాడు అంటే ఆ సత్యంలోనే సత్యాన్ని చూసేది నేర్చుకునేసాడు.
అవును. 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 అవునైనా.
కాబట్టి ఆనందంగా చూస్తా ఉన్నాడు.
అవునైనా.
అప్పుడు ఒక చెట్టులోనూ ఆనందాన్ని చూస్తా ఉన్నాడు, ఒక మనిషిలోనూ ఆనందం చూస్తున్నాడు, ఒక పశువులోనూ ఆనందాన్ని చూస్తున్నాడు, ఒక కొండలోనూ ఆనందాన్ని చూస్తున్నాడు.
అవునైనా.
ఏ ఒక్క దానిలోనూ తాను విశ్వాన్ని ఆనందంగానే చూస్తున్నాడు.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే లోపల తయారు చేసుకునేసాడు, దాన్ని ఎలా చూడాలి?
అవునైనా.
ఎప్పుడైతే లోపల తయారు చేసుకున్న లోపల దృష్టి ఇప్పుడు ఏమైందంటే బాహ్య దృష్టిని కూడా బాహ్య దృష్టితో చూస్తా ఉన్నా కూడా
అవును. అవునైనా.
తనకు ముందున్నటువంటి దృష్టి కోల్పోయినాడు. అది జీవ దృష్టి, జీవభావం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆత్మభావంతో చూస్తా ఉన్నాడు.
అవునైనా.
ఎప్పుడైతే ఆత్మభావంతో చూసినాడో ప్రతి ఒక్కరిని కూడా తను సాటి ఆత్మస్వరూపుడుగానే చూస్తాడు,
అవునైనా.
అందరినీ దైవ స్వరూపాలుగానే చూస్తాడు. ప్రతి ఇంకా ఎందుకంటే అక్కడ వేరుగా చూడలేడు. ఇంకా ఇక్కడ లోపలైనా బయటైనా తనకి అంతా కూడా సత్యస్వరూపమే.
అవునైనా. అవునైనా.
అప్పుడు కదా ఇప్పుడు అంతట్లోనూ పరమాత్ముడు ఉన్నట్టుగానే తాను కూడా ఉండగలుగుతా ఉన్నాడు. ఇప్పుడు
అవునైనా.
అన్నిటి యందు ఇప్పుడు పరమాత్ముడు ఉంటేనే కదా సర్వ ఈ జగత్ అంతా కూడా నడుస్తాను.
అవునైనా.
ఆ చైతన్య శక్తి లేకపోతే ఏది నడవదు కదా.
అవునైనా.
ఇప్పుడు అన్నిటిలోనూ అందరిలోనూ పాపంలోను పుణ్యములోను అన్ని కర్మల్లోనూ అందరిలో అన్ని జీవరాశుల్లోనూ అన్నిటి యందు ఉంటేనే అన్ని జరుగుతూ ఉంటాయి.
అవునైనా.
ఇప్పుడు మనం కూడా ఆత్మస్వరూపంగా మారిన తర్వాత మనం కూడా ఆ మాదిరి ఉండగలము.
ఓహ్! అవునైనా.
అప్పుడు మనలో కూడా ఇటువంటి ఈర్ష్య ద్వేషాలు ఏమేమి ఉండవు, భేదాలు ఉండవు, ఇవి అవి ఎత్తి చూపించలేము, ఏ తేడాలు ఉండవు, సర్వము ఒకటిగానే ఉంటుంది.
అవును.
ఇటు దృష్టి మారిపోయింది.
అవునైనా.
ఇప్పుడు ఆ దృష్టిని ఎలా తయారు చేసుకున్నాడంటే లోపలికి వెళ్ళే ఆ దృష్టితో తాను తయారు చేసుకున్నాడు.
అవునైనా.
అది నిరంతరము ఇప్పుడు ఆ కన్ను అన్నది ఎప్పుడు లోపల దృష్టి పెట్టిన దాని వల్లనే దానికి ఆ దృష్టి వచ్చింది,
అవునైనా. అవునైనా.
దానికి ఆ శక్తి వచ్చింది, దానికి ఆ మార్పు వచ్చింది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఏం చూడగలుగుతుంది అంటే అదే ఏది చూడగలిగిందో అదే చూడొస్తుంది.
అవునైనా.
ఇప్పుడు బాహ్య దృష్టితో దీనికి నేర్పించింది అదే చూడాలనిపిస్తుంది.
అవునైనా.
అందుకే ఇప్పుడు మనము బయట చూస్తే లోపల చూడలేడు, లోపల చూస్తే బయట చూడలేడు అని.
అవునైనా.
కానీ ఒక తారకుడు మాత్రము, ఒక ఆత్మస్వరూపుడు మాత్రము లోపల ఎప్పుడైతే తయారైపోతాడో లోపల బయట అంతా ఒకటిగానే చూడగలిగే శక్తి సామర్థ్యాలు తనకుంటాయి.
అవునైనా. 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 అంటే అప్పుడు ఆ స్థితిలో కళ్ళు తెరుచుకున్నా గానీ ఆయన లోపల ప్రయాణము అనేది చూస్తాడు లోపల. కళ్ళు మూసుకున్నా కానీ కళ్ళు తెరుచుకున్నా గానీ ఆ దృష్టి అనేది లోపల దృష్టితోనే చూస్తాడనమాట.
అవును,
ఆ బాహ్యం కనపడదప్పుడు. కళ్ళు తెరుచుకున్నా గానీ బాహ్యం ఆ!
కనపడుతున్న ఈ దృష్టే ఉంటుంది.
ఏది ఇక్కడ విభేదించడు.
ఆ! అవును.
ఇప్పుడు మనము జీవభావంతో ఉన్నాం కాబట్టి అన్ని తేడాగానే ఉంటుంది.
అవును.
మనము ఏ వస్తువులైతే ఉపయోగించుకుంటున్నామో, ఏ వస్తువులైతే ఉంటే మనము అన్ని కూడా తెలుసుకోగలుగుతామో,
అవును. అవునండి.
మనం ఏం చేస్తామంటే మనము ఒక ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు తిరిగి వాటినే విమర్శిస్తా ఉన్నాం మనం.
అవును. ఆ! అవును.
ఏది బాహ్య అంటే మనము చూసే దృష్టి మనం మార్చుకునేది కాకుండా మనం చేసే పొరపాటు,
అవును.
మన దృష్టిని మనం మార్చుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తున్నామంటే బాహ్యాన్ని తిడతాన్నాం.
అవును. ఆ! అవునండి.
ఈ సృష్టిని, ఇదంతాని, ఈ విశ్వాన్ని మనం తిడతా ఉన్నాము.
అవునండి.
సాటి మనిషిని మాట్లాడుతా ఉన్నాము.
అవును.
అందరినీ మొత్తాన్ని మాట్లాడేస్తున్నాము. అంత ఇతరులది తప్పు అన్నట్టుగా మాట్లాడేస్తాము.
అవును.
తర్వాత తన శరీరంది తప్పు అంటాము.
అవునండి.
ఈ యొక్క మానవ జన్మని ఇది పనికిరాని శరీరము, పనికిరాని శరీరము, మట్టి శరీరము, పలు రకాలుగా తిని తిడతాం.
అవును. అవును. అవును.
ఇప్పుడు దాన్ని తిట్టే పనే, మనసుని తిట్టే పనే, ప్రతి ఒక్క దాన్ని తిట్టే పనే,
అవును.
లోపల ఉండేటి అన్ని వాటిని అన్నిటినీ తిట్టే పనే.
అవును.
అంటే మనం ఏం చేస్తున్నామంటే మన జీవభావంతో
అవును.
వీటి వల్ల నేను ఈ మాదిరి అయిపోయినాను, వీటి వల్ల ఈ మాదిరి అయిపోయినాను అంటాను.
అవును.
అంటే నేను తయారు చేసింది నేను మర్చిపోయినా.
అవును.
ఇన్ని జన్మాలుగా తయారు చేసి పెట్టుకుంటా వచ్చి ఇప్పుడు ఈ జన్మలో కూడా తయారు చేస్తా వచ్చి ఇప్పుడు నేను చేసింది మర్చిపోయి దీనివల్ల నేను ఈ మాదిరి తయారైపోయినాను,
అవునండి. అవునండి.
ఈ మనసు వల్ల నేను ఈ మాదిరి అయిపోయినాను, ఈ శరీరం వల్ల ఈ మాదిరి అయిపోయినాను, ఈ బంధాల వల్ల ఈ మాదిరి అయిపోయినాను,
అవునండి. అవునండి.
ఈ బాహ్యమైన ఇది ఉండకూడదు. ఇవన్నీ మొత్తం ఏం చేసేస్తాను అంటే రివర్స్ లేక వెళ్ళిపోతాం.
అవునండి.
ఇక్కడ మొట్టమొదట అందుకే కదా మనకి అన్నిటికీ సంబంధించి ఆ జ్ఞానం, ఈ జ్ఞానం ఎందుకు ఇచ్చింది అంటే ఈ తేడా తెలుసుకొని ఆ దృష్టి తను తాను తెలుసుకోగలిగితే, తానెవరో తెలుసుకోగలిగితే, తాను అశాశ్వతమైన వస్తువా శాశ్వతమైన వస్తువా అని తెలుసుకోగలిగితే, సత్యమైనటువంటి వస్తువును పట్టుకోగలిగితే అప్పుడు తన దృష్టి మార్పు చెంది అప్పుడు జరుగుతుంది.
అవును. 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 అవును.
ఇప్పుడు బయటికి ఇవన్నీ చేస్తున్నామంటే, ఇంత సృష్టిని సృష్టించగలిగినామంటే ఈ మానవుడు
అవునైనా.
లోపల, మన లోపల ఇవన్నీ ఉంటేనే కదా ఇవన్నీ చేయగలిగినాము.
అవునైనా.
ఇవన్నీ సహకరిస్తేనే కదా మనం చేయగలిగినాము.
అవునైనా.
ఈ సూక్ష్మంగా ఉండేటి ప్రతి ఒక్కటి రజో ఇది గుణాలు సహకరిస్తేనే కదా అన్ని చేయగలిగినాము.
అవునైనా.
అరిషడ్ వర్గాలు సహకరిస్తేనే కదా అన్ని చేయగలిగినాము.
అవునైనా.
ఆ వాసనలన్నీ పనిచేస్తేనే కదా చేయగలిగినాము.
అవునైనా.
తత్వాలన్నీ పనిచేస్తేనే కదా ఇవన్నీ చేయగలిగినాము.
అవునైనా.
అంతరేంద్రియాలు కానీ, జ్ఞానేంద్రియాలు కానీ, కర్మేంద్రియాలు అన్ని పనిచేస్తేనే కదా ఇంత పని చేయగలిగినాం బయట.
అవునైనా.
బయట ఇంత పనికి మనం చేసే ప్రతి దానికి ఒక పుట్టిన దగ్గర నుంచి ప్రతిదీ నేర్చుకునే దాని దగ్గర నుంచి, చదువుల దగ్గర నుంచి, మన సంపదల దగ్గర నుంచి, ఉద్యోగాల దగ్గర నుంచి, వ్యాపారాల దగ్గర నుంచి, మనం ఇండ్లు కట్టే దగ్గర నుంచి, శుభకార్యాలు చేసే దగ్గర నుంచి,
అవునైనా.
పెళ్ళిళ్ళు ఏ కార్యక్రమం, ఏ పని, ఏ కర్మ ఏదైనా సరే, ఏది చేయడానికైనా లోపల ఉండేవి సహకరించకపోతే మనం ఏం చేయగలుగుతాము?
అవునైనా.
ఈరోజు ఈ ప్రపంచం అంతా ఎలా ఈ రోజు కనపడతా ఉందంటే దాని యొక్క పర్యవసానం ఈ లోపల సూక్ష్మంగా ఉండేటి పని చేస్తేనే కదా ఇవన్నీ చేయగలిగింది.
అవునైనా.
ఈరోజు మనము ఒక భగవంతుడిని చూడాలని చెప్పని వెంటనే మనం ఎంత పని చేస్తే ఇవన్నీ కనపడతా ఉన్నాయని ఆలోచన ఇదంటున్నాము. ఇప్పుడు ఆ మాదిరి పని చేయకనే పని అన్నది ఆ మాదిరి చేయలేదు మనము.
అవును. అవునైనా.
లోపల భగవంతుడు ఉన్నాడని వెను వెంటనే మనకు అన్ని ఆయుధాలు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, గురుదేవులు ఉన్నాడు, పరమాత్మ సహకారం అన్నీ ఉన్నాయని వెంటనే కనపడిపోవాలని మాత్రం అనుకుంటున్నాం.
అవును.
వెంటనే ఇవన్నీ సహకరించలేదు అనుకుంటాను.
అవును.
వెంటనే మనము భగవంతుణ్ణి చూడాలనుకుంటే
అవును.
బాహ్యాన్ని తిడితే తిడుతున్నాం,
అవును.
మనం తయారు చేసి పెట్టిన దాన్ని మనం తిడతాం,
అవును.
మనం తెచ్చుకున్న బంధాలనే మనం తిడతాం,
అవును.
మన శరీరాన్ని మనం తిడతాం,
అవును.
మన మనసునే అన్నిటికీ కేంద్రమైన మన మనసునే మనం తిడతాం.
అవును.
ఇప్పుడు తిరిగి భగవంతుని చూడాలంటే ఇవన్నీ తిడతా ఉన్నాము, వీటి వల్ల నేను చూడలేకపోతా ఉన్నాను అంటున్నాను.
అవును.
బయట చేసేటప్పుడు మాత్రము వీటి వల్ల నేను చేయగలుగుతున్నాను అని అప్పుడు వాటిని మెచ్చుకోలేదు,
అవును.
మనసును మెచ్చుకోలేదు. నా మనసు మంచిది కాబట్టి ఇంత చేయగలిగినాను అని,
అవును.
నా కన్ను ఇలాంటిది కాబట్టి నేను ఇవన్నీ చూడగలిగినాను, చేయగలిగినాను అని మెచ్చుకోలేదు. చేతల్ని మెచ్చుకోలేదు, కాళ్ళని మెచ్చుకోలేదు, నోటిని మాటని ఏది మెచ్చుకోలేదు,
అవును. అవును.
లోపల ఉండే గుణాలని మెచ్చుకోలేదు, అషడ్ వర్గాలను మెచ్చుకోలేదు, ఏది మెచ్చుకోవాలా, వాటిని ఉపయోగించేసినాము.
అవును.
తనకి అన్ని తనకు మనసుకు ఇష్టపడినటువన్నీ కూడా చేసుకొని బయటికి ఇవన్నీ ఉపయోగించేసి ఇప్పుడు మాత్రము భగవంతుడు కావాలనుకున్నప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కటి చూపిస్తాను కారణం.
అవును. అవునవును.
ఇక్కడ శ్రమ పడి ఇంత చేస్తేనే కదా ఇంత జరిగింది. ఆ శ్రమ ఇక్కడ పడకుండా ఎట్లా జరిగిపోతుంది?
అవును.
శ్రమ పడకనే పరమాత్ముడు కనపడిపోవాల.
అవును.
ఎందుకు కనపడలే ఏనైనా అంటే ఇవన్నీ కారణాలు చెప్పేది, ఇవన్నీ అడ్డము,
అవునవును.
నా మనసు సరిలేదు, నాకు బాధ, నాకు దుఃఖము, నాకు సమస్య, నాకు ఆరోగ్యం సరిలేదు,
అవును. అవును.
ఇవన్నీ కారణాలు.